హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మేము పచ్చి మామిడికాయలతో తాండ్ర తయారు చేసామండి. స్వీట్ స్వీట్ తాండ్ర, పచ్చి మామిడికాయలు. ఇప్పుడు పచ్చి మామిడికాయలు ఏ సీజన్ పడితే ఆ సీజన్లో వస్తుంది. అంటే ఫ్రూట్తో కూడా తయారు చేసుకోవచ్చు. అంటే మ్యాంగో ఫ్రూట్ డైరెక్ట్గా రసం తీసి జ్యూస్ తీసి ఆ జ్యూస్లో బెల్లం కానీ పంచదార కానీ కలుపుకోవచ్చు. ఇలా పచ్చి మామిడికాయతో తయారు చేయడం అంటే చాలా కొత్తగానే అనిపిస్తుంది కదా. చూడండి, పచ్చి మామిడికాయతో తయారు చేసాం. ఇందులో కావాల్సిన పదార్థాలు బెల్లం, సాల్టు, అలాగే కారం, రెడ్ మిర్చి కారం. పచ్చి మామిడికాయలు ముక్కలు ముక్కలు కోసి కుక్ చేసుకోవాలండి. బాగా కుక్ అయిన తర్వాత మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా చూడండి, బాగా కుక్ అయిపోయింది. విజిల్లో పెడితే ఓపెన్గా కూడా ఇలా కుక్ చేసుకోవచ్చు అండి. గిన్నెలో నీళ్ళు పోసి కొద్దిగా. ఇప్పుడు కుక్ అయిన దాన్ని మనం ఒకసారి ఇలాగా గుజ్జుని బయటకు తీద్దాం. బాగా గుజ్జుని బయటకు తీసేయాలి. ఇలా చేయడం వల్ల పీసు ఏదన్నా ఉంటే బయటికి ఓ ఉండిపోతుంది. మనకు ఒరిజినల్ గుజ్జు మాత్రం బయటకు వస్తుంది. ఇలా చూడండి, గుజ్జు బాగా బయటకు వచ్చింది. ఈ గుజ్జుని ఇప్పుడు డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టి ఇప్పుడు మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. గుజ్జు అయిన తర్వాత ఇలా బెల్లం బెల్లం వేసుకోవాలి. మేమైతే ఒక ఐదారు స్పూన్లు వేసాం బెల్లం. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. జీలకర్ర పొడి, కొద్ది కారం. ఇప్పుడు బాగా మిక్స్ చేసి కలపాలి. కలర్ మారిపోయింది చూసారా. ఇలాచీ పౌడర్ వేసామండి. ఇప్పుడు ఒక పళ్ళానికి కొద్దిగా గీ రాసి, నెయ్యి రాసి బాగా దాని మీద ఇప్పుడు బాగా చూడండి, తేనె పాకంలాగా వచ్చేసింది మ్యాంగో తాండ్ర. ఈజీగా తయారైపోయిందండి. అంటే ఇప్పుడు పాకం వచ్చింది. ఈ పాకాన్ని ఇలా పల్చగా దోశ పరిచినట్టు పరిచేసుకొని
ఓపెన్గా ఎండలో పెట్టుకోవాలండి, సన్లైట్.
ఒక త్రీ డేస్లో అయిపోయింది మాకైతే. ఇప్పుడు సమ్మర్లో బాగా కూడా తొందరగా కూడా అయిపోతుంది. టూ డేస్లోనే అయిపోవచ్చు. చూడండి, ఇలా రోల్స్ రోల్స్ పిల్లలు ఎంతో ఇష్టపడతారు. అన్ని సీజన్లో చేసుకోవచ్చండి. ఇప్పుడు మామిడికాయల సీజన్లోనే కాదు, ఇలా పచ్చి మామిడికాయలతో తయారు చేసుకోవచ్చు తాండ్ర మ్యాంగో. ఈ తాండ్ర పుల్ల పుల్లగా, తీయ తీయగా, కొద్దిగా కారం కారంగా, కొద్దిగా ఉప్పు ఉప్పుగా, మంచి టేస్ట్తో సూపర్ టేస్ట్ వచ్చిందండి. ఇప్పుడు కావాలంటే అప్పుడు తయారు చేసుకొని తినొచ్చండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.